Telugu Desam పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని కుప్పం నియోజకవర్గం Telugu Desam party incharge A P S R T C vice chairman P S Muniratnam అన్నారు. శనివారం కుప్పం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో ఏపీఎస్ ఆర్టీసీ వైస్ చైర్మన్గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ కోసం కుప్పం నియోజకవర్గంలో ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు గత ఐదు సంవత్సరాలలో ఎన్నో ఇబ్బందులు పడ్డారని, కుప్పంలో గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అందరూ ఒక యుద్ధంలో పోరాడాలని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా ఎదగడానికి పార్టీ అన్ని విధాలా తోడ్పాటును అందిస్తుందని, కష్టపడిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించే విధంగా పార్టీ నాయకత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు.
ఇదంతా పెద్దగా నచ్చదు, ఏదో ఒక ఇబ్బందికరంగా ఉంది. ఫ్రాంక్గా చెప్పాలంటే ఇవన్నీ ఇవన్నీ వేయడం అనేది, ఇచ్చేయడం అనేది ఎన్నో మీ నుంచి నన్ను ఏదో దూరం చేసి ఏదో అంటరాని వానిగా చేస్తారేమో అని అనిపించినట్టుగా అనిపిస్తుంది. నేను ఎప్పుడున్నట్టుగానే ఉంటాను, కానీ మనం మనకి ఏ బాధ్యత ఇచ్చినా మనం అందరూ కలిసి బాగు చేయాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మా మా నాయకులు కార్యకర్తలందరికీ నాకు ఈ ఈ గుర్తింపు రావడానికి కారణం మీ అందరి అభిమానం, మీ అందరి కృషి, మీ అందరి మంచి మనసు. నేను ఎప్పుడు కూడా అందరికీ సమానంగా ఉంటాను. నేను పదే పదే చెప్తాను, నాకు అది ఒకటే కావాల్సింది. నాకు కులం లేదు, మతం లేదు, నాకు గ్రూప్ లేదు. నేను ఎప్పుడు కానీ అది లైక్ చేయను. ఎవరో నాతో కొంతమంది అలవాటుగా మామూలుగా ఎవరికైనా కూడా కొంతమందితో మామూలుగా ఉంటాం. ఆ ఉన్నంత మాత్రంలో ఎవరు కానీ నన్ను ప్రభావితం చేయలేరు. వాడు చెప్పే మాటలు అది కరెక్ట్ అయితేనే కరెక్ట్ అంటాం, కరెక్ట్ కాకపోతే కరెక్ట్ కాదు. నాతో ఎవరు చెప్ కలవని వాళ్ళు లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళు ఏం చెప్పినా కూడా వింటాం. కాబట్టి మనకు చెప్పే విషయం అనేది ముఖ్యం, కానీ చెప్పే మనిషి ఎవరు అనేది మాత్రం ముఖ్యం కాదు. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా అదే పద్ధతిలో ఉండాలి. స్నేహితులుగా ఉండేవాడు కలిసి ఉండేది వేరే. వాళ్ళు చెప్పే మాటల్లో ఎంతవరకు దాంట్లో కరెక్టో కాదు అనేది అది మన జడ్జిమెంట్ని బట్టి పోయినప్పుడే లీడర్గా ఉండేవాడికి ఎవరు కానీ వాడిని ఎవరు ఎప్పుడు కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తూ ఎక్కువ ఎక్కువసేపు మాట్లాడను. అయినా కూడా చాలా సంతోషం. మా మా మిత్రులందరూ కూడా ఈరోజు కలిసి ఒకసారి మాట్లాడు. మళ్ళీ సార్ ఇప్పుడే ఇమీడియట్గా రమ్మన్నారు. రేపు కుప్పం నియోజకవర్గం సంబంధించినటువంటి అభివృద్ధి గురించి ఏ విధంగా పోవాలో విజన్ డాక్యుమెంట్ ఒకటి తయారు పదవులకు వచ్చినప్పుడు ఈరోజు లీడర్షిప్ బాగా పెరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం బాగా పెరిగింది. యువ నాయకత్వం మాకు బాగా దండిగా వచ్చింది. చాలామంది కష్టపడి పనిచేసి పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తగినటువంటి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకత్వం పైన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికోసం అనేక రకాలుగా ఆయన ఆలోచన విధానం చేస్తున్నారు, ఎన్నో అధ్యయనాలు చేస్తున్నారు. ఆయన ఎవరెవరు ఏ విధంగా పనిచేశారో వాళ్ళ పనితీరును బట్టి వాళ్ళకు పదవులు ఇస్తాం. ఇది రికమెండేషన్లో ఆ విధంగా ఏదో వాళ్ళకు పోయి ఆడ పైరవీలు చేసిన వాళ్ళకు వస్తుందనే పద్ధతి ఖచ్చితంగా లేదని పదే పదే తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ పార్టీలో పదవులు గౌరవాలు గౌరవాలను వచ్చేది మూడు నాలుగు రకాలుగా చేస్తాం. మొట్టమొదటి నామినేటెడ్ పదవుల్లో ఎక్కడ ఎవరికి ఇవ్వాలనేది అధ్యక్షుల వారు నిర్ణయించి తప్పకుండా మా కుప్పం నియోజకవర్గంలో కూడా వీలైనంత మంది ఎక్కువ మందికి వివిధ రకాల నామినేటెడ్ పోస్టులో తప్పకుండా మేము అకామిడేట్ చేస్తాం. రెండవది, ఎన్నికల్లో త్వరలోనే రాబోయే ఇంకా ఒకటిన్నర సంవత్సరంలో మాకు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. అప్పటికి ప్రజల్లో మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు, నాయకత్వం కలిగినటువంటి వాళ్ళు మాకు ఎన్నికల్లో పోరాటం చేసేదానికోసం మంచి నాయకులను కూడా మేము పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎన్నికల్లో గెలిచే నాయకత్వం అనేది అది ఒక రెండవ రకంగా ఉంటుంది. మూడవది, telugu desam party ఈరోజు మనం అధికారంలో ఉన్నాం, telugu desam party పొలిటికల్ గవర్నెన్స్ అని మనం చెప్తున్నాం. కాబట్టి పార్టీ పరంగా కూడా పదవులు అనేది ఎవరెవరికి ఏ స్థాయిలో ఇవ్వాలనేది మూడవ రకంగా మనకు మనం పనిచేసిన కార్యకర్తలన్నీ కూడా ఆ విధంగా కూడా మనం కవర్ చేస్తాం. నాలుగవ విధమైనటువంటిది, కార్యకర్తలు ఎవరైతే కష్టపడినారో, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు శాశ్వతంగా ఉపాధి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే ఏం చేయాలనే దానికి ఆ విధంగా కూడా కార్యక్రమాలు ఇచ్చి ఆ విధంగా కూడా సపోర్ట్ చేస్తాం. ఈ నాలుగు రకాలుగా telugu desam party కుప్పం నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా, ప్రత్యేకించి కుప్పంలో ఈ విధంగా మా పార్టీ కార్యకర్తలు నాయకులందరినీ కూడా కవర్ చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఏపీఎస్.